హలో గాయ్స్, అందరికీ welcome back to our channel. ఇదిగోండి, నా వెనకల కనిపించేది అయితే వైట్ బోర్డ్. డాడీ అయితే మా కోసం తెచ్చిండనమాట. ఎందుకంటే చదువుకునేటప్పుడు మ్యాథ్స్ ప్రాక్టీస్ చేయడానికి కానీ ఏమైనా థాట్స్ వస్తే పాయింట్స్ దీని మీద నోటెడ్ చేసుకోవచ్చు. అండ్ మాకైతే ఇంట్లో డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం. సో అందుకోసమే ఇది మాకు యూజ్ అవుతుంది అన్నట్టు తెచ్చిండు. ఇప్పుడు ఇదైతే నేను దింపిన డాగ్ బాగుందా? కాకపోతే ఉల్టా కనిపిస్తుంది కదా. ఇది నేను దింపిన డాగ్. కొన్ని ట్రిక్స్ ఉంటాయి కదా, 5 5 3 దాంతో దింపిన. ఇప్పుడు మా అక్షయ్ ఏదో దింపుతుందంట, పెద్దగా దింపువే. అది లీఫా ఫ్రెండ్స్? దాన్ని లీఫ్ అంటారేమో, మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదిగోండి మా అక్షయ్ దింపిన డ్రాయింగ్. వావ్, దీనికంటే నాకు చిన్న కుక్క పిల్లనే బాగుంది కదా.
వైషు చూడండి, మ్యాథ్స్ అమ్మ ఇది మ్యాథ్స్ ప్రాక్టీస్ చేస్తుంది.
అవును. యా.
ఎందుకు అడిగిందో నాకు ఇప్పటికీ అర్థం కాలే. డాడీ వైట్ బోర్డ్ తీసుకురా డాడీ చిన్నదని అడిగింది. అంటే బేబీ దీనికోసమేమో.
ఎస్, అయిపోయింది ప్రాబ్లం. ఇంత పెద్ద ఉంటుంది నాకు ఒక్క ప్రాబ్లం.
ఇక్కడ నుంచా?
ఇక్కడ నుంచి ఈ స్టెప్, ఈ స్టెప్, ఇది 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 ఇట్లా ఉంటాయి.
ఆహా. ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది. నేను ఇంత మార్నింగ్ ఎందుకు లేచానంటే చదువుకోవడానికి లేచాను. అంటారు కదా మార్నింగ్ మార్నింగ్ చదివితే బాగా గుర్తుంటుంది అని. సో అందుకే, అంటే ఈ మధ్య ఎందుకు అంటే తెలుసు కదా నేను ఫస్ట్ ర్యాంక్ కోసం చాలా ట్రై చేస్తున్నానని. సో ఎలాగైనా ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలి, అందుకోసం నేను మార్నింగ్ ఇట్లా టైం టేబుల్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. 5 to 6:30, sorry 6:40 వరకు, 5:05 నుంచి లేచి 5:05 to 5:10 వరకు ఫేస్ వాష్ చేసుకొని ఒక 15 మినిట్స్ మెడిటేషన్, 5:30 నుంచి 6 వరకు చదువుకొని, దాని తర్వాత మళ్ళీ 6 నుంచి 6:30 వరకు చదువుకొని ఒక 15 మినిట్స్ ఎక్సర్సైజ్, అట్లా రోజు 2 సబ్జెక్ట్స్ అన్న హాఫ్ అన్ అవర్ మార్నింగ్ చదువుతుంటే మనకి ఎగ్జామ్స్ వరకు హెల్ప్ అవుతుంది. సో అందుకోసమే నేను మార్నింగ్ టైం టేబుల్ ప్రిపేర్ చేసుకొని చదువుతున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 5:07 అవుతుంది. ఫస్ట్ ఇప్పుడు నేను వెళ్ళి ఫేస్ వాష్ చేసుకోవాలి. ఫస్ట్ మీకు బయట ఎంత చీకటి ఉందో చూపిస్తా రండి. ఇదిగోండి, ఇంకా ఎవ్వరు లేవలేదు. ఇప్పుడు ఇంత చల్ల నీళ్ళతో ఫేస్ వాష్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫేస్ వాష్ చేసుకుంటున్నా. చల్లగా ఉంది బయట అయితే, అసలు రాబుద్ది అవుతుంది. బా, ఐస్ నీళ్ళల్లో చేతి పెట్టినట్టుంది.
ఎంత చల్లగా ఉన్నాయంటే ఐస్ వాటర్తో ఫేస్ కడుక్కున్నట్టుంది. బా. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం 5:10 అవుతుంది. ఇప్పుడైతే 15 మినిట్స్ మెడిటేషన్ చేయాలి. సో మార్నింగ్ మార్నింగ్ మెడిటేషన్ చేస్తే మంచిగా కాన్సన్ట్రేషన్తో చదవచ్చు అండ్ ఆల్సో మంచిగా గుర్తుంటుంది. నేనైతే గట్టిగా ఫిక్స్ అయినా ఎట్లయినా చదవాలి, ఇబ్బంది అయినా 21 డేస్ వరకు, ఎంత పెయిన్ ఉన్నా కూడా తప్పదు కదా. సో అందుకే ఇప్పుడైతే ఒక 15 మినిట్స్ మెడిటేషన్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మెడిటేషన్ అయిపోయింది. ఇంక ఇప్పుడు చదవాలి ఒక హాఫ్ అన్ అవర్ వన్ సబ్జెక్ట్ అట్లా.
నమస్తే.
ఫ్రెండ్స్, ఎప్పుడైతే జగను వాళ్ళ కూతురు దాత్రి వచ్చిండ్రు.
హాయ్.
హాయ్ దాత్రి.
హాయ్.
హాయ్.
అయితే ఈరోజు 31st కాబట్టి ఈరోజు అయితే మేమే వంట చేస్తున్నాము.
మేం చేస్తాం ఫస్ట్ మేము న్యూ ఇయర్ సెలబ్రేషన్ రాము వాళ్ళ ఇంట్లో చేయాలనుకుంటున్నాము, అందుకనే వచ్చినాము. నేను మా దాతి అంతే కదా బిడ్డ.
కాకపోతే న్యూ ఇయర్ రోజు, న్యూ ఇయర్కి కాదు ఎప్పుడైనా సరే కానీ నాన్ వెజ్ తిన్నారు వాళ్ళు, అది ప్రాబ్లం.
తినము, మీరు తింటే మేము ఓకే.
మేము తింటే మీరు తిన్నట్టే.
అమ్మో ఇదేదో ఎక్కడ పోయేటట్టుంది.
<laughs> ఫ్రెండ్స్ మేమైతే చూడండి ఇంకా బగారా రైస్కి మొత్తం ప్రిపేర్ చేయడానికి అయితే రెడీ పెట్టుకున్నాము. మొత్తం మసాలాలు, జీడిపప్పు ప్లస్ ఇక ఇవన్నీ మసాలాలు అంటే వీడియో ఫాలో అయ్యి చేస్తున్నాం అనమాట. ఇవన్నీ ఆల్ మసాలాలు అంటే అందులోకించి మొత్తం ఏరి ఇంట్లో పెట్టేసినాము. ఇంకా మా అక్షయనేమో మిరపకాయలు, ఆనియన్స్ అయితే కోస్తుంది,
పాపం ఉల్లిగడ్డ ఇగో కన్నీళ్ళు వస్తున్నాయి. అక్షయ్ కన్నీళ్ళు వస్తున్నాయి చూడు, ఉల్లిగడ్డ కోసుకుంటే ఏడుస్తుంది పాపం.
ఉల్లిగడ్డలు కోస్తూ కోస్తుంది.
పాపం ఎంత బాధ పెడుతున్నాడు అనుకున్నారు మళ్ళా.
గాయత్రి ఈరోజు అంటే షాపు దగ్గరికి తొందర వెళ్ళింది కాబట్టి ఇంకా మేమే చేస్తున్నాం ఫ్రెండ్స్. అది కరెక్ట్గా గిట్ట తెలియదు, అది ఏంటంటే వీడియోని ఫాలో చేయాలి. ఇంకా ఫ్రెండ్స్ జగన్ వాళ్ళు అయితే వెళ్తుండ్రు.
హాయ్ వైషు,
బాయ్ మా దాత్రి. వీడియో పెట్టిండ్రుగా ఈరోజు.
వ్యూస్ కూడా సూపర్ వస్తున్నాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి
ఫ్రెండ్స్ కొంచెం కేటీటీ ఫ్యామిలీని అయితే సపోర్ట్ చేయండి. దాత్రి చాలా కష్టపడుతుంది అసలు. మా జగన్కి ఇట్లా బాగా కామెడీ చేస్తుంటారు.
ప్లీజ్ ప్లీజ్.
కేటీటీ ఫ్యామిలీని అయితే సపోర్ట్ చేయండి.
హాయ్ హాయ్ అందరికీ.
వైషు కిచెన్లో బిజీగా ఉంది అసలు.
అయ్యా మమ్మీ ఈరోజు షాప్కి వెళ్ళింది కాబట్టి మా మీద పడ్డది భారం మొత్తం.
భారం మొత్తం మాకు కూడా కొంచెం పంచుకుంటుంది.
ఈసారి నెక్స్ట్ జగన్తో మా ఇంట్లో ఏదైనా రెసిపీ చేపిస్తా
పక్కా చేస్తా, కానీ నాన్ వెజ్ మాత్రం ఉందా, వేరే ఏదైనా చేయి.
పక్క. దాత్రి నీకు వస్తుందా స్కూటీ నడపడానికి?
వస్తుంది.
మీ డాడీ అంత వెయిట్ ఉన్నాడు,
బరువు మొత్తం నా మీద వేసి.
బరు కింద పడేసేయి.
దిక్కుమాలేసుకో. బాయ్.
బాయ్ అమ్మా. ఫ్రెండ్స్ అక్షయ వాళ్ళు అయితే ఇప్పుడు తింటుండ్రు. ఎలా అయింది అక్షయ?
సూపర్ అయింది.
బగారన్నం మటన్ మేమే చేసినాం ఫ్రెండ్స్. గాయత్రి మార్నింగ్ షాప్ కాడికి వెళ్ళింది కాబట్టి వైశ్య గిట్ల ఇప్పుడు తింటుంది. ఫ్రెండ్స్ గాయత్రి వాళ్ళు colours గిట్లా పెట్టిండ్రు, చూపిస్తాను చూడండి. colours గిట్లా పెట్టిండ్రు. ఇప్పుడు 31కి సంక్రాంతికి వెళ్తాయి కదా, అయితే లాస్ట్ ఇయర్ గిట్లా పెట్టిండ్రు, ఇప్పుడు ఈ ఇయర్ గిట్లా పెట్టిండ్రు అనమాట. మా గాయత్రి చాలా కష్టపడుతుంది ఫ్రెండ్స్, కలర్లు టెంకాయలు. గాయత్రి అవుతుందా, మంచిగా అవుతుందా గిరాకీ? గాయత్రి కలర్ మొత్తం మిక్స్ చేస్తుంది ఫ్రెండ్స్. అవన్నీ కలుపుకుంటూ ఉండాలి అట్లా. మ్యాక్సిమం అయితే అన్ని colours ఉన్నాయి, అన్ని కలర్స్లో ప్లస్ స్పూన్స్ ఇట్లా ఉన్నాయి. ఈరోజు సండే కాబట్టి మా బాబు గిట్ల వచ్చిండు, గాయత్రికి హెల్ప్గా ఉంటుందని. గిరాకీ వస్తుంది కాబట్టి కనీసం ప్యాకింగ్ చేయడం కన్నా హెల్ప్ అవుతుంది అన్నట్టు గాయత్రి తీసుకొని వచ్చింది మార్నింగే.
ఐదు కలర్లు 10.
మొత్తం పావు కిలో పావు కిలో ప్యాకెట్లు తీసుకుంటుండ్రు వీళ్ళు.
ఇంకా సాయంత్రం అయితే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్ గిరాకీ. ఇప్పటికైనా సంక్రాంతికి అయితే ఇంకా బాగుంటుంది. సంక్రాంతి అప్పుడైతే ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు 31st కాబట్టి తక్కువ కొంచెం పోవడము.
సపరేట్ కట్టినా అన్ని సపరేట్ పెట్టినా.
అయితే అందరూ ఒక కలర్ కాదు, తీసుకున్న వాళ్ళంతా ఒక 4-5 కలర్లు తీసుకుంటారు. ఒక కలర్ ఏం తీసుకోరు, తీసుకున్న వాళ్ళంతా ఒక 4-5 కలర్లు, కొందరు 10 కలర్లు తీసుకుంటారు. అన్నీ కొంచెం కొంచెం తీసుకుంటుంటారు. ఎక్కువ అయితే లైట్ గ్రీన్ కలర్ ఎక్కువ పోతుంది, light green colour, green colour. ఇంకా నాకైతే అంత కరెక్ట్గా తెలియదు, గాయత్రికి బాగా తెలుసు ఏ colours ఎక్కువ అవుతాయని.
హాఫ్ కిలో 20
ఒక కలరు పావు కిలో 10 రూపాయలు అంట ఫ్రెండ్స్, అంటే కేజీ 40 రూపాయలు. ఫ్యామిలీని నడిపించుకోవాలంటే ఇట్లా ఏదో ఒకటి చేయక తప్పదు ఫ్రెండ్స్. ఇట్లా అన్నీ ఏదో ఒకటి చేస్తుంటేనే మన మంత్లీ మొత్తం మెయింటెనెన్స్ అన్నీ వెళ్తుంటాయి, పిల్లల ఫీజు కూడా అవి కట్టుకోగలుగుతాము. colours ఇచ్చిన తర్వాత మళ్ళీ అన్నీ ఇట్లా మళ్ళీ అన్నీ హైట్గా పెట్టుకోవాలి, లేదంటే కనిపించదు. ఇప్పుడు అవన్నీ జరపాలి నాకైతే.
అవును.
లోకల్ వాళ్ళు మీరు ఇట్లా మామనార్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఇట్లా సంక్రాంతికి ఇప్పటికి ఇక్కడ colours తీసుకోండి, మా గాయత్రికి హెల్ప్ అవుతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు నైట్ 10 అవుతుంది. అయితే గాయత్రి షాప్ ఒకటికి వచ్చిన చూడండి ఎంత మంచిగా అనిపిస్తున్నాయి ఇప్పుడు లైట్ వెళ్తుర్లా. ఆల్మోస్ట్ సగం సగం అయిపోతుంది, అంటే కొంత కొంతవరకు అయితే అయిపోగొట్టింది colours అన్నీ. మంచిగా అనిపిస్తున్నాయి ఇప్పుడు నైట్ టైం కదా, మంచిగా అట్రాక్టివ్గా అనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ ఇలా బంద్ చేస్తారు మన టెంకాయల షాప్ అనేది నైట్ టైము. ఇలా కవర్లతో బంద్ చేసి దాని చుట్టుముట్టు అయితే తాడు కడతారు. మళ్ళీ మార్నింగ్ వచ్చి మళ్ళీ ఓపెన్ చేసుకోవాలి.